అతిథి చాలా ఆవేశంగా స్టోర్ రూమ్లో వెళ్ళి గౌతమ్ ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ అంతా తీసుకొస్తుంది. అలాగే పెట్రోల్ వేసి తగలబెడుతూ ఉంటుంది. ఒకసారి అందరూ చూసి కంగారు పడి అతిథి అతిథి అని చెప్పి అందరూ బయటకు వస్తుంటారు. గౌతమ్ ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆగు గౌతమ్ అని చెప్పి అర్జున్ ప్రసాద్ ఆపుతూ ఉంటాడు. గౌతమ్కి ఏం చేయాలో అర్థం కాదు. గిఫ్ట్లు అన్నీ తగలడిపోతూ ఉంటాయి. గౌతమ్ ఎంతో ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్లు అన్నీ తగలడడం గౌతమ్ తట్టుకోలేకపోతూ ఉంటాడు. కానీ అతిథి మాత్రం చాలా కోపం వస్తుంది ఆవేశంగా. అలాగే గౌతమ్ ఇచ్చిన ప్రేమ కానుకలు అన్నీ అలాగే తగలబోతున్నాయని చెప్పి చాలా కోపం చూస్తుంది. అదంతా చూసి అహల్య తట్టుకోలేకపోతుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. విలువ లేనిది ఏవైనా ఉండకూడదు, అది మనిషి అయినా వస్తువులైనా అని చెప్పి అతిథి చాలా ఆవేశంగా గౌతమ్ చూసి మాట్లాడుతుంది. చాలా చాలా thanks Gautam అని చెప్పి అతిథి అంటూ బాధపడి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అతిథి ఆగు అని చెప్పి అందరూ ఆపుతుంటారు. కానీ అతిథి వినిపించుకోకుండా చాలా కోపంగా బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా అర్జున్ ప్రసాద్ ఇంకా చాలా బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. శ్రావి ఒంటరి కూర్చొని పదే పదే నందుతో గడిపిన క్షణం గుర్తు తెచ్చుకోవడం తన ఫోటోలను చూసుకుంటూ ఏడుస్తుంది. అప్పుడే అహల్య వంటగదిలోకి వచ్చి ఏమైందని చెప్పి చూస్తూ ఉంటుంది. శ్రావ్య అదే పని ఏడవడం, అలాగే భానుమతి ఆ రోజు నిలదీసి అడగడం గుర్తు తెచ్చుకుంటుంది. శ్రావ్య నందు పెళ్లి నేను జరిపని చెప్పి అహల్య మాట్లాడి తను తను గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. శ్రావ్య మాత్రం అలాగే నందు ఫోటోలు చూసుకుంటూ కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. బుజ్జి బుజ్జి మనం వెళ్ళి నందు బాబాని కలుద్దాం అని అహల్య అనగానే ఏంటి నందు బాబాయ్ అని చెప్పి బుజ్జి భయపడుతూ ఉంటాడు. అవునరా ఇదిగో అసలు తను నాతో మా రానివాడు మాట్లాడు, అందుకే నందుగాని బయటకు కలవాలి బుజ్జి అని అహల్య అనగానే వద్దు మొన్ననే పెద్ద గొడవ అయింది, మళ్ళీ కలిస్తే ఇంకేమవుతుందో ఏంటో అని బుజ్జి అనగానే లేదు ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీ శ్రావ్య పిన్ని పెళ్ళి ఆ నందు బాబాయ్తో జరిపించాల్సిందే అని అహల్య అంటూ ఉంటుంది. సరే కానీ బయట కలవాలంటే ఎక్కడ కలవాలి అని చెప్పి బుజ్జి ఆలోచిస్తూ ఉంటాడు. అహల్య కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అని చెప్పి ఫోన్ చేసి కనుక్కుంటా అని చెప్పేసి బుజ్జి అంటూ ఇంకా నందు కాల్ చేస్తూ ఉంటాడు. యామిని అందరు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అది అక్కడ తిందో లేదో అని చెప్పి యామిని అనగానే ఎవరు అని చెప్పి యామిని అలా ఆయన అంటూ ఉంటారు. ఎవరు అని చెప్పి అడగగానే యామిని చాలా కోపం వస్తుంటుంది. అంటే అని చెప్పి తడబడుతూ యామిని అలా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఇంకెవరు మన అతిథి గురించి అని ఆమెని బాధపడుతూ అడుగుతుంది. దాని మీద దిగులు బాధ ఉంటేనే కదా గుర్తుండాకి అని చెప్పి యామిని మాటలు. అప్పుడు నందు కాల్ వస్తూ ఉంటుంది. ఇదేంటి అని చెప్పి ఇంకా చూస్తూ ఏంటి బుజ్జిగాడు నా ఫోన్ అని చెప్పి నందు అనుకుంటూ చూస్తూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని చెప్పి ఎత్తగానే హలో బాబాయ్ అని చెప్పి బుజ్జి అనగానే ఎవడా నీకు బాబాయ్ అన్నీ పోయినాయిగా అని చెప్పి నందు అంటూ ఉంటాడు. అవునా సర్లేరా అని చెప్పి బుజ్జి అనగానే హా ఏంట్రా రారా వద్దులేరా నువ్వు బాబాయ్ అని పిలువు అని చెప్పి నందు అంటూ నువ్వు నాకు ఎందుకు కాల్ చేసి అడుగుతూ ఉంటాడు. అంటే అలా దారిలో రా నువ్వేం చేస్తున్నావు అని చెప్పి బుజ్జి అడుగుతూ ఉంటాడు. నందు ఏమో ఇంట్లో ఉన్నా నేను టిఫిన్ చేస్తాను చెప్పేసి ఏంటి చెప్పు అని నందు అనగానే ఒకసారి ఫోన్ సైలెంట్లో పెట్టి అత్త ఇంట్లో ఉంటే టిఫిన్ చేస్తానంట అని బుజ్జి అన్న అలా చెప్తూ ఉంటాడు. హలో అరే బుజ్జి అని నందు అనగానే ఇదిగో స్పీకర్లో పెట్టు అని చెప్పి అహల్య అనగానే వీడేంటి అసలు ఏం మాట్లాడు అని చెప్పి నందు అనుకుంటూ హలో అని అంటూ ఉంటాడు. అను బాబాయ్ నువ్వు తిన్నాక నీ ప్రోగ్రామ్ ఏంటని బుజ్జి అనగానే ఏ ఏంట్రా ఎప్పుడు లేని వెరైటీగా అడుగుతున్నావు ఏంటి అని నందు డౌట్ పడుతూ అడుగుతుంటాడు. అహల్య ఏమో సైకిల్ చేస్తాడు. చెప్పు బాబాయ్ అని చెప్పి బుజ్జి అనగానే ఇదిగో మణికొండలో ఉన్న కన్సల్ట్ సైట్కి వెళ్తున్నా ఏంటంట అని నందు అనగానే ఏం లేదు నా ఫ్రెండ్ కావడం నేను వెళ్తున్నాను వాడిని కలిసి కలుద్దాం అని చెప్పి అని బుజ్జి అనగానే ఇంకా నందు ఆలోచన పడుతూ ఉంటాడు. అరే రే నువ్వు మణికొండ వెళ్తున్నావు, అసలు సంబంధం లేకుండా నాకు ఫోన్ చేసావు, నేను మణికొండ కలుస్తా అంటున్నావు. ఒకవేళ మణికొండ కాదు సికింద్రాబాద్ అన్నాను అనుకో అని నందగానే అక్కడ కూడా నా ఫ్రెండ్ బాబాయ్ అని చెప్పి బుజ్జి నవ్వుతూ అంటూ ఉంటాడు. ఇంకా నందు కోపం వస్తూ ఉంటుంది. ఏమో నువ్వేంటి తేడా తేడా మాట్లాడుతున్నావు ఈరోజు, అసలు నన్ను ఎందుకు అనుకుంటా చెప్పు అని చెప్పి నందు అడుగుతూ ఉంటాడు. అప్పుడు సీక్రెటే నువ్వు రా అని చెప్పి నీకు నాకు తెలియలే అందుకే అని బుజ్జి అని మాటలు నందు మళ్ళీ ఆలోచన పడుతూ ఉంటాడు. నందు మాటలను యామిని వింటూ ఉంటుంది. అవునా సరే రా అని చెప్పి ఇంక నందు ఇంకా అంటూ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. చాలా thanks అని చెప్పి బుజ్జి అంటూ విన్నావు కదా అని చెప్పి అహల్యని అడుగుతూ ఉంటాడు. మనకొండ కన్స్ట్రక్షన్ సైట్ అంట అని బుజ్జి అనగానే నాకు కరెక్ట్ అడ్రస్ చెప్పు నేను కలుస్తాను అహల్య అనగానే లేదు నేను కూడా వస్తాను చెప్పి బుజ్జి అనగానే లేదు మళ్ళీ మీ అమ్మ తెలిస్తే నేను తిడుతుంది కదని చెప్పి అహల్య అనగానే తిట్టకపోతే బాధపడాలి, తిడితే బాధ ఎందుకు అత్త ఆడు బాబాయ్ స్టార్ట్ అయి ఉంటాడు మనం వెళ్దాం పద బుజ్జి అనగానే సరే అని చెప్పి అహల్య బుజ్జి కలిసి వెళ్తూ ఉంటారు. అసలు నేను బుజ్జి ఎందుకు కలవాలనుకుంటున్నాడు అని యామిని అనగానే ఏమో నాకేం తెలుసు శ్రీకర్ అంటున్నాడు అని చెప్పి నందు అంటూ ఉంటాడు. యామిని ఆలోచన పడుతుంది ఒకవేళ అహల్య ప్లానింగ్ చేసిందా అని చెప్పి యామిని డౌట్ పడుతూ ఉంటుంది. ఒకసారి నందు కూడా డౌట్ వస్తూ ఉంటుంది. అది ప్లాన్ చేస్తే దాని పరువు పోలా నేను చేస్తానుగా అని చెప్పి ఇంకా నందు అంటూ ఉంటాడు. ఇంకా యామిని సరే అని చెప్పి నవ్వుతాడు. ఇంకా నందు ఇంకా టిఫిన్ తినేసి ఇంకా వెళ్ళడా సిద్ధమవుతూ ఉంటాడు. అత్త నాకెందుకు టెన్షన్గా ఉంది, గౌతమ్ మావయ్యని తీసుకొచ్చుంటే బాగుండేదిగా అని చెప్పి బుజ్జి అనగానే వద్దు బుజ్జి గౌతమ తెలిస్తే అసలు నందు కలవడానికి ఒప్పుకోరు కానీ అహలంగానే మరి నందు బాబు నీతో మాట్లాడక ఒప్పుకుంటాడా అని చెప్పి బుజ్జి అనగానే ఒప్పుకోపోయినా మాట్లాడాల్సిందే, పెళ్ళికి ఒప్పించాలి అని అహల్య అంటూ చెప్తూ ఉంటుంది. అనుకున్న విధంగా ప్లేస్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు సడన్గా ఆటో ట్రబుల్ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఏమైంది అని చెప్పి అహల్య అడుగుతూ ఉంటుంది. బ్యాటరీ ఏదో ప్రాబ్లం అయింది, దిగి బండి తొయ్యాలని ఆటో డ్రైవర్ అనగానే సరే నేను దిగుతా అని చెప్పి అహల్య అనిపోతుంది. అత్త వద్దు నేను తోస్తాను బుజ్జి అనగానే అరే నువ్వు చిన్నపిల్లడుగా నేను తోస్తాను ఆగు అహల్య అనగానే అత్త నేను చిన్నోడగా బలం నీకు తెలియట్లేదు అని చెప్పి బుజ్జి అనగానే హా అని చెప్పి అహల్య షాక్ అవుతుంది. ఇదిగో నువ్వు దిగానుకో నన్ను ఇన్సల్ట్ చేసినట్టే అని చెప్పి బుజ్జి అనగానే సరే నువ్వు దిగు అని చెప్పి అహల్య అంటది. ఇంకా బుజ్జి ఆటో దిగి ఇంకా తోడ సిద్ధమవుతుంటాడు. ఇంకా బలాన్ని అంతా పుంజుకుంటూ ఉంటాడు. అదంతా ఆలోచించి నవ్వుతుంటుంది. ఇంకా ఆటో తోడకి బుజ్జి సిద్ధమవుతూ ఉంటాడు. బంగారాజు ఆటో సర్వీస్ అని అహల్య చదువుతుంటది. ఒకసారిగా తన మాయ గుర్తుకొస్తూ ఉంటాడు. అలాగే పంతులు చెప్పిన మాటలు గుర్తెచ్చుకుంటుంటుంది. అసలు మీరు ఎవరు అర్థం కాక అగో ఆ బుల్లబ్బాయి మీ మాయని అష్ట కష్టాలు పడుతూ ఉంటే బుల్లబ్బాయి కంపకుండా దొంగలా తిరుగుతున్నాడు అమ్మ అని చెప్పి పంతుల మాటను గుర్తెచ్చుకుని అహల్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బుజ్జి తన ప్రయత్నం తను చేస్తుంటాడు. ఆటో ఇంకా అదే పనిగా తోస్తూ ఉంటాడు. ఇంకా అహల్య కూలిపోతూ ఉంటాడు. తన మాయని పదే పదే గుర్తెచ్చుకుంటుంది. అప్పుడే ఇంకా బంగారాజు అటువైపు వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా బుజ్జిని చూసి బంగారాజు నవ్వుతూ ఉంటాడు. ఏవయ్యా పెద్ద మనిషి మిడిగుడ్లు వేసుకొని చిన్నపిల్లడు ఆటో తోలుతుంటే అది చూడకపోతే సాయం చేయొచ్చు కానీ బుజ్జి అడుగుతుంటాడు. ఏంటి ఆటో స్టార్ట్ కావాలని చెప్పి అంటూ పోగొచ్చేస్తుంది అని చెప్పేసి బంగారాజు అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇంకా మాస్క్ పెట్టుకుంటూ ఉంటాడు. అహల్య మాత్రం ఆటోలో కూర్చొని పదే పదే వాళ్ళ మాయ బంగారం గుర్తించకూడదు.
ఎందుకు నువ్వు ఆటో తోస్తావా తోయని చెప్పి బుజ్జి బంగారాజు అడుగుతుంటుంది. ఇదిగో నేను ఫ్రీగా ఏమీ చేయను, డబ్బులు ఇస్తే చేస్తా అని అనగానే ఇస్తామని అడుగుతూ తోస్తా అని చెప్పి బంగారాజు అనగానే సరే ఇస్తా తొయ్యి అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి బంగారాజు సాయం చేస్తూ ఉంటాడు. ఇంకా అహల్య కళ్ళం నీళ్ళు చూసుకుంటూ ఉంటుంది. బుజ్జి ఇంకా అలాగే ఆటో తోసని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బంగారాజు కూడా సాయం చేసి ఇంకా ఆటోని తోస్తూ ఉంటాడు. ఈలో ఇంకా ఆటో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా బుజ్జి ఇంకా ఆటో ఎక్కి కూర్చొని సిద్ధమవుతూ ఉంటాడు. అమ్మయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటారు. బంగారు రాజు ఏమో ఇంకా డబ్బులు అడిగిపోతుంటారు. అన్న ఆటో అన్న ఆటో స్టార్ట్ అవుతుందా లేదా అని చెప్పి బుజ్జి అడగగానే ఇగో ఆటో స్టార్ట్ అవుతుంది వేరే ఆటో ఎక్కిస్తా అని చెప్పేసి ఆటో అబ్బాయి తిరుగుతూ ఉంటాడు. బుజ్జి అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి బుజ్జి కంగారు అటు ఇటు చూస్తున్నావు ఆహ్లాంగానే షూ అని బుజ్జి కానీ ఏమైంది కంగారు పడుతుంది ఆహ్లాడుతుంది. ఒక అంకుల్ ఎవరో ఆటో ఏమంటే డబ్బులు అడిగాడు, అందుకోసమే మనం వేరే ఆటో షిఫ్ట్ అయినప్పుడు డబ్బులు డోకలు పెట్టద్దు అని బుజ్జి కానీ తప్పు పని చేయించుకొని మోసం చేయకూడదు, ఉండు నేను డబ్బులు ఇస్తాను ఆహ్లాంగానే గో ఏమాత్రం నువ్వెందుకు నేను మాడిచ్చా నేనే డబ్బులు ఇస్తాను అని బుజ్జి అనగానే సరే అని చెప్పి ఇంకా అహల్య డబ్బులు ఇచ్చి ఇంకా బుజ్జికి ఇస్తూ ఉంటుంది. ఇంకా బుజ్జి వెళ్ళి బంగారాజు కూడా సిద్ధమవుతూ ఉంటాడు. ఇదిగో నీ పని అయిపోయింది వెళ్ళు అని చెప్పి బుజ్జి అంటూ ఇంకా ఆటో కూర్చుంటాడు. ఇస్తావా అని చెప్పి అహల్య అడుగుతుంది. ఇస్తా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇలా బంగారు డబ్బులు తీసుకొని ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. అహల్య అహల్య అని చెప్పి గౌతమ్ పిలుస్తూ ఉంటాడు. అడగలింది అని చెప్పి టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇంకా లాన్లోకి వస్తున్నాడు. అహల్య అహల్య అని చెప్పి గౌతమ్ అదే టెన్షన్ పడుతూ పిలుస్తూ ఉంటాడు. ఇదేంటి అహల్య ఏమైంది అని చెప్పి అనుకుంటాడు. అప్పుడే కుబేర్ని చూస్తూ ఉంటాడు. కుబేర్ని వచ్చి ఇంకా గౌతమ్ వచ్చి అడగబోతూ ఉంటాడు అహల్య గురించి. కానీ కుబేర్ ఏమో చూశాను అని అడుగుతూ ఉంటారు. ఇందాక బుజ్జిబాబుతో బయటకు అని చెప్పి మొత్తం చెప్తూ ఉంటారు. ఏంటి బుజ్జిబాబుతోనా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి గౌతమ్ అడగగానే కుబేర్ ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు చూస్తుంటాడు. నందు గారిని కలవడాకని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నందు నా అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి కుబేర్ అనగానే ఇదిగో ఇప్పుడు ఆడికి వెళ్తే మళ్ళీ ఖచ్చితంగా నందు ఏదో అంటూ ఉంటాడు, అలా ఇబ్బంది పడుతూ ఉంటాడు, అవసరమా ఏంటని చెప్పి గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా టెన్షన్గా బయలుదేరుతూ ఉంటాడు. కొన్ని ఒక నిమిషం ఆగి కుబేరా తను నందు ఎక్కడికి వెళ్ళిందో నీకేం తెలుసా అని చెప్పి గౌతమ్ గారు లేదు బాబు, కానీ మనకొండ కన్స్ట్రక్షన్ సైడ్ అని చెప్పి వాళ్ళతో మాట్లాడుకుంటే నేను విన్నా అని చెప్పి కుబేర గారు మనకొండలోనా కన్స్ట్రక్షన్ సైటా సరే అని చెప్పి గౌతమ్ అనుకుంటే టెన్షన్ టెన్షన్గా బయలుదేరుతూ ఉంటాడు. నందు బిజీగా ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఏంటి కరెక్ట్గా చేయని చెప్పి తిడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళేమో మొత్తం ఏం జరిగిందో చెప్తూ ఉంటారు. నందు చాలా కోపం అరుస్తూ ఉంటారు. అప్పుడే వచ్చేసి గబుకుని స్లిప్ అయి పడిపోతూ ఉంటాడు. అరే కొంచెం చూసుకుని నడవరా, ఇదిగో చూడు జారి పడిపోతున్నాడు కదా, మొత్తం చుట్టూరు సేఫ్టీ కట్టించండి అని చెప్పి నందు మొత్తం అంతా వర్క్ గురించి మాట్లాడుతుంటారు. సరే అని చెప్పి ఇంకా అందరూ అంటూ ఉంటారు. ఆలే అలాగే బుజ్జి అనుకున్న విధంగా అక్కడ సైడ్కి వస్తూ ఉంటారు. గౌతమ్ చాలా టెన్షన్ టెన్షన్గా బయలుదేరుతూ ఉంటాడు. ఆలే నందుని కలవకుండా ఆపాలని చెప్పి తన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రా అని చెప్పేసి ఇంకా బుజ్జితో కలిసి ఆలే వెళ్ళిపోతుంది. ఇంకా పైకి చూస్తూ ఉంటుంది. అత్త బాబాయ్ వచ్చినట్టున్నాడు, కాల్ చేద్దాం ఆగు అని చెప్పి బుజ్జి అంటూ ఇంకా ఫోన్ చేస్తూ ఉంటాడు. సరే అని చెప్పి ఆలే తల ఊపుతూ ఉంటుంది.